తిమ్మానగర్, మక్త భూపతిపూర్ గ్రామాలలో మంజుల కృష్ణగౌడ్ సౌజన్యంతో Medicity hospital, Red Cross Society, Lions క్లబ్ల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. వివిధ రోగాలతో బాధపడుతున్న రోగులు భారీ సంఖ్యలో వచ్చి వైద్యులను సంప్రదించి తగిన మందులు తీసుకున్నారు. తీవ్రంగా ఉన్న వ్యాధులకు మెడిసిటీ హాస్పిటల్లో పరీక్షలు నిర్వహించి చికిత్స అందిస్తామని వైద్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ మెదక్ శాఖ చైర్మన్ డాక్టర్ ఏలేటి రాజశేఖర్ రెడ్డి, కార్యదర్శి సుభాష్ చంద్రబోస్, మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు దామోదరరావు, సతీష్ రావు, సిద్ధాగౌడ్, శివయ్య, గ్రామస్తులు పాల్గొన్నారు. జిల్లా న్యాయ సేవ సంస్థ తరపున రవిగౌడ్, షేక్ షాదుల్లా, ఇక్బాల్ పాల్గొన్నారు.
చేసిరు. మళ్ళొక్కసారి కూడా చేద్దాము. ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే కూడా ఖచ్చితంగా అందరికీ చెప్పండి. మళ్ళొక రోజు మంచి రోజు చూసుకొని మనం రిక్వెస్ట్ చేద్దాం వాళ్ళను. ఖచ్చితంగా మళ్ళొకసారి ఆ ప్రోగ్రామ్ చేసుకుందాము. అందరూ మంచిగా ఉండాలి. ఎంతైనా మా ఊరు కాబట్టి ఖచ్చితంగా మీరు ఎన్ని అన్నా మా ఊరు అనే ఫీలింగ్ వాళ్ళిద్దరు. మా దామోదర్ సార్ అయితే పోయినప్పుడు తిప్పున్నాను అంటాడు. ఎందుకు అంటే ఇక్కడ పుట్టి పెరిగినాం కాబట్టి అందరూ మంచిగా ఉండాలి. మళ్ళీ కావాలంటే కూడా ఎట్లా ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం. చిన్నగా సార్ వాళ్ళను సన్మానం చేసుకుందాం మనము. ఈశ్వర్ ఎట్లా వచ్చిండో అట్లనే చనిపోయిండు సార్. ఎవరితో ఏం చేయించుకోకుండా ట్రాక్టర్లో తీసుకుపోయినాం సార్.
సరే, బాధ్యత కూడా ఫీల్ అయ్యి కార్యక్రమం నిర్వహించిన కృష్ణన్నకు కూడా మా రెడ్ క్రాస్ పక్షాన మేము సన్మానం చేయదలుచుకున్నాం. తప్పకుండా అన్న.
Thank you, thank you.
అదే
ఓకేనా?
రండి సార్, ఫోటో చూసి.
మేము సేవ చేసేటోళ్ళకు మేము మొదలు ఉంటామమ్మ.
ఒక్కసారి
ఇట్లాంటి వాళ్ళని మేము కాపాడుకుంటాం కూడా.
ఆ టైంలో నాన్నకు జేసీబీ తోటి రాలేదు కదా, ఇక బొందకాడికి వదిలిపెడితే ఉల్టా పడ్డాడు.
ఇట్లా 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 రా.
లేదు కానీ నిన్నైతే ప్రతి క్షణం గుర్తు పెట్టుకుంటా.
ఓకే, అందరూ మంచిగా ఉండాలా. మందులు గోళీలు వేసుకోండి, తక్కువ అయితే కూడా తీసుకోండి.
ఇంకోటి, ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు బీపీ అండ్ షుగర్ గోళీలు ఫ్రీగా ఇస్తుండ్రు.
పెద్ద మనుషులు, పెద్ద మనుషులు మీరు ఆరోగ్యం కాపాడుకోవాలి. మీ ద్వారానే నలుగురు ఇంకా మందికి మంచిగా ఉండాలి.
మంచిగా ఉన్నాయి అనుకోకండి, చాలా మంచి చాలా మంచి మెడిసిన్స్ అవి కూడా. ఏదో ఫ్రీగా ఇస్తే మనం లెక్కలోకి తీసుకోము, కానీ గవర్నమెంట్ చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది ఆరోగ్యాల గురించి. పోయి తెచ్చుకోండి, ఇట్లా చెక్ చేసుకోండి. చిన్నగా ఉంటుంది, ఇట్లా మిషన్ పెడితే 2 నిమిషాలు తెలుస్తుంది.
ఇట్లా
ఆరోగ్యంగానే ఉన్నాము అనే అనుకుంటారు. ఈరోజు నడుస్తుంది కదా జీవితం, మనం ఎందుకు ఇంకా దవాఖానకు పోయి 100 రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి అని అనుకుంటాం. అట్లా అనుకుని చాలామంది చూపించుకోము. అది ఒకటేసారి ఎక్కువైపోయి పక్షవాతం రావడం కానీ, హార్ట్ అటాక్ రావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి అందరూ కూడా 3 నెలలకు 6 నెలలకు బీపీలు చూపించుకోండి. మా మామయ్యకు వచ్చిన పరిస్థితి ఎవ్వరికి రావద్దు అనే మా చిన్న ప్రయత్నం. అందరికీ సక్సెస్ కాకపోయిండొచ్చు, అందరికీ ఏమీ సాటిస్ఫై కాకపోయిండొచ్చు, కానీ ఇంతమందిలో ఒక 20 మంది సాటిస్ఫై అయినా మేము వెరీ హ్యాపీ. ఇట్లాంటి ఇంకా చేయాలనే కోరుకుంటున్నాం. ఇంకా ఈ సభాముఖంగా కొంతమందికి thank you చెప్పాలని అనుకుంటున్నా. ఇక్కడ ఉన్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంత కోఆపరేట్ చేసే హస్బెండ్ ఇచ్చినందుకు మా ఈశ్వర తాతకి, ఈశ్వర్ గౌడ్. నాకు అరేంజ్డ్ మ్యారేజ్ నాది. ఈశ్వర్ గౌడ్ అనే వ్యక్తి లేకపోతే నేను కృష్ణగౌడ్ని పెళ్లి చేసుకునేదాన్ని కాదు. ఈశ్వర్ గౌడే నాకు ఈ పెళ్లి చూపులు అరేంజ్ చేసి పెళ్లి చేపించిండు. ఇంకా మమ్మల్ని కన్నా మా తల్లిదండ్రులు, మా మామయ్య, మా అత్తమ్మ చాలా మంచి వాళ్ళు. ఈరోజు ఇక్కడ మా మామయ్య చైర్ మీద కూర్చొని కాలు మీద కాలేసుకుంటే ఆ సంతోషం మాకు వేరే ఉండేది. మామయ్య లేడని నేను కూడా చాలా మందితో అన్నా, కాకపోతే అదే అనుకుంటున్నా, ఎవరికి ఆ పరిస్థితి రావద్దు, ఎవ్వరు కూడా మన ఊర్లో మళ్ళీ పక్షవాతం రాకూడదనే అనుకుంటున్నా. ఇంకా మా మామయ్య డెత్ అయినప్పుడు మాకు ఎంతో ఎంతో సహకరించినటువంటి మా సొంత తమ్ముడు. అందరూ మా మామయ్య కరోనాతో చనిపోయేసరికి, కరోనా అనేది చాలా పాండమిక్ సిచ్యువేషన్, మమ్మల్ని చూడడానికి కూడా అందరు భయపడేరు, ఎవ్వరూ దగ్గరికి రాలేదు. మా తమ్ముడు, మా అన్నయ్య రవన్నయ్య జీవితంలో ఎప్పటికైనా మేము రుణపడి ఉండే వ్యక్తులం వీళ్ళిద్దరికీ. మా తమ్ముడు అన్నీ చూసుకున్నాడు. తర్వాత అన్నయ్య ప్రతి కూరగాయ దగ్గర నుంచి తెచ్చిచ్చిండు. ఎవ్వరు తేలేరు అనేది తప్పు కాదు, ఎందుకనంటే ఎవరి పరిస్థితి అప్పుడు వాళ్ళకే కష్టం, బయటకు రాలేము, గాలి పీల్వలేము, ఎవరిది వాళ్ళకే డేంజర్ సిచ్యువేషన్. అట్లాంటి పరిస్థితుల్లో మా రవణ మాకు తెచ్చిచ్చిండు. ఇప్పుడు కాదు, లైఫ్లో నా ప్రాణం ఉన్నంత వరకు ఎటువంటి సహాయం కావాలని అడిగినా మా రవణయ్య ఖచ్చితంగా చేసి పెడతా. ఆ రోజు అప్పుడు ఆ 10 రోజులు ఆయన చేసిన సేవ ఎప్పటికీ మర్చిపోలేము. ఒకటి మా సొంత తమ్ముడు, మా తోబుట్టువు, మా పిల్లలు మా దగ్గర ఉంటే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఒక కిరాయి ఇంట్లో వాళ్ళిద్దరిని ఉంచుకొని వాడు ఒక్కడే ఉన్నాడు. వాడికొక్కడికి, నెక్స్ట్ రవణయ్యకొక్కడికి, నెక్స్ట్ ఇంకా ఆ బాపు పేరు నాకు తెలియదు. ఆ బాపు మా మామయ్యని పూడ్చిపెట్టిండు, ఎవ్వరు పట్టుకోలేదు ఆ రోజు. నాకు చాలా గుర్తుంది ఆ పరిస్థితిలో, ఎప్పటికీ మర్చిపోలేను బాపు. నీకు ఎట్లాంటి సహాయం కావాలని ఎప్పుడైనా సరే చేస్తా. నువ్వు మాట్లాడినా మాట్లాడకున్నా నేను మాట్లాడుతా, అందుకోసమే నీతో నేను ఏమంటారు ఎక్కడున్నా నిన్ను గుర్తుపెట్టుకుంటా. ఎట్టి పరిస్థితులలో నువ్వు బీపీ గోళీ వేసుకో, ఈరోజు బీపీ ఎక్కువ వచ్చింది, ఈ క్యాంపు నీకోసమే అరేంజ్ చేసిన అనుకో, బీపీ ఎక్కువ వచ్చింది, బీపీ గోళీ వేసుకో. మాకు ఇంత హెల్ప్ చేసినందుకు రవణయ్యకి మేము చాలా కప్పాలని అనుకుంటున్నాం.
దా బావ ఒకసారి దా బావ.
అన్నయ్య.